Hi hello good morning friends, welcome back to our channel mom and me talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. మార్నింగ్ లేచి కిందకి వచ్చేసరికి ఆల్రెడీ సగం పనులన్నీ చేసేసుకొని అమ్మ నాన్న ఇంకా ఏవేవో మాట్లాడేసుకుంటున్నారనమాట. ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఆయిల్ చేసేసాను.
మా అమ్మ మా నాన్న చూడండి,
సాంబార్ కోడిగుడ్లు ట్రే తీసుకురండి. అర్జెంట్ ఉడకే కంటున్నా.
ఎంతసేపు ఏం వండాలి, ఏం తినాలి, ఏం వండాలి ఇదని.
కోడిగుడ్లు
కోడిగుడ్లు కావాలా? గుడ్డు,
కూతురు కోసం కోడిగుడ్లు తేపడం, పచ్చళ్ళు తెచ్చాను, మలకాలు తెచ్చాను.
అదే గుడ్లు మర్చిపోయారంట.
గుడ్లు మర్చిపోయారు మీరు, ట్రే తీసుకురండి.
సో రొయ్యలు కోడిగుడ్లకి ఇలా ఇద్దరు పొద్దున్న లేచి నుంచి రాత్రి పడుకునేంత వరకు ఏం వండాలి, ఏం పెట్టాలి, ఏం కావాలి, ఇవే క్వశ్చన్లు. ఆల్రెడీ ఇక్కడ ఏదో చేసేసినట్టుంది. రొయ్యలు ఆయిల్ ఇచ్చావమ్మా? అయి జరుగు.
ఆయిల్ ఇచ్చాను, ఇదిగో
ఇదిగో రొయ్యలు ఆయిల్ ఇచ్చేసింది ఆల్రెడీ.
చూసాను,
చూసా,
మంచి సైజే.
బాగున్నాయి. ఇక్కడేమో పప్పు ఉడకబెడుతుంది పప్పుచారుకి.
వరమేమో కటింగ్ సెషన్.
వారం వచ్చింది, ఇదిగోండి కటింగ్ కటింగ్ చేస్తుంది. ఓకే,
ఒక 5 నిమిషాలు ఏసీలో కూర్చుని వస్తే వీడియో పని చూసుకుంటాను ఈ లోపు.
మళ్ళీ వస్తే సరే. మా అమ్మ చూడండి ఇంకా పప్పు గుత్తి పెట్టి పప్పు మెదిపేస్తుంది. దీన్ని మెదపడం అంటాం కదా మనం, చాలామంది వేరే వేరే వర్డ్స్ యూస్ చేస్తారు.
అవును, కానీ ఇలా కాదు, ఎలా మదుపుతామో తెలుసుగా, పాదాలతో ఇట్లా నొక్కి పట్టి చూపించనా?
అవునవును, కిందకు వచ్చాను.
చూపిస్తాను, వద్దు చూపిస్తాను.
వద్దులే, చూపిస్తావా?
ఏమైంది
సరే చూపిస్తుంది అంటే ఇప్పుడు మీకు ప్రదర్శింపజేస్తుంది దీని యాక్చువల్ టెక్నిక్ చూద్దాం.
దీన్ని? పర్లేదు, నీ పని ఇది.
ఎవరితో నేను లేచిపోతా, నేను లేచిపోతా అని వద్దు వారం. మా వారం నేను లేచిపోతా, నేను లేచిపోతా అంటుంది.
ఇదిగో
అదిగో ఆ బ్లాక్ క్లాత్ పెట్టుకో కాలకుండా.
ఇలా చూడు, ఇలా అన్నమాట. ఇలా పట్టు,
కాళ్ళతో పట్టేమి ఇలా ఇలా మెదపాలంట.
ఇలా మెత్తాం
అయ్యయ్యో మాకు ఎలా తెలియక చేత్తేనే పట్టుకుని మెదిపేసాము ఎన్నాళ్ళు, పర్లేదా?
చూసావా మరి, ఇది అనమాట.
ఓహో,
ఇప్పుడు వాళ్ళు ఏమంటారంటే అయ్యో పాదాలతో పట్టుకున్నారా అలా అంటారు. పూర్వం అంతా ఇదే మరి, ఇట్లా అనమాట. రెండు
పాదాలు మన ఒంట్లో భాగమే, చేతులు మన ఒంట్లో భాగమే అని
ఇది కూడా మన ఒంట్లోకే వెళ్తుంది.
వెళ్తుంది. అవును కదా, ఇది కూడా ఎలా.
ఇదనమాట. ఒక్క నిమిషంలో అయిపోయింది చూసారా, అంతే.
అవునవును,
ఒక్క చేతితో అంటే గంట సేపు అవుద్ది.
ఓకే.
చూడండి, మెత్త మదాయింపు అయిపోయింది.
కాదు వారం, ఇందాకెప్పుడో నేను వెళ్ళినప్పటి నుంచి కోస్తున్నావు, ఇంకా కోస్తూనే ఉన్నావు. ఏం కోస్తున్నావు?
సాంబార్కండి బెండకాయలు, ఆనపకాయలు ఇవన్నీ సాంబార్ కోసానండి.
సాంబార్ కోసావు ఇప్పటి వరకు, ఇప్పుడు కూర కోస్తున్నావా?
ఇప్పుడు కూర కోస్తున్నాను.
ఇందాక చూపించాను కదండి మీకు నేను ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు, అప్పటి నుంచి ఇలాగే కోస్తోంది కోస్తోంది కోస్తోంది,
ఆ ప్రక్రియ అలా కొనసాగుతూనే ఉంటుంది.
కొనసాగుతూ ఉంటుందా?
ఓకే.
ఇంకా నయం మసాలాలు ఉన్నాయి, లేకపోతే అవి కూడా నెక్స్ట్ గ్రైండర్లో వేయాలి.
ఓహో, అవి కూడా ఓకే ఓకే, మసాలా రెడీగా ఉందా?
ఇప్పుడు ఉన్నదిలే రెడీ.
ఓకే. అండ్ మా అమ్మ పెట్టే పప్పుచారు అంటే ఎంత ఇష్టం అంటే అందులో అన్ని కూరగాయలు వేసి అట్లాగా పెడుతుంది. అసలు ఎంత టేస్టీగా ఉంటుందోనండి. సేమ్ రెసిపీ ఫాలో చేసినా అంత టేస్టీగా నాకు రాదు. అమ్మ చేతి పడితేనే ఆ రుచి వస్తుంది అంటారు చూడండి, అలాగా సూపర్గా చేస్తుంది అనమాట. ఇంకా సాంబారు ఇట్లాంటివి చేస్తే ఒకటిసారి చేసేసి 2 రోజులు పెట్టేసుకుంటాం అనమాట. అండ్ ఇక్కడ కర్రీ ఏమో రొయ్యలు ములక్కాడ కోడిగుడ్ల కర్రీ, మా ఆల్ టైమ్ ఫేవరెట్. కాకపోతే సాకేత్కి నాన్ వెజ్ పెట్టకూడదు కాబట్టి సాకేత్కి వద్దు అని అనుకున్నాము, ఓన్లీ పప్పుచారు వేసి పెడదాము అని అనుకున్నాం అనమాట. వాడు కూడా ఏం అనలేదు, ఓకే ఓకే మీరు అంతా తినండి అని అన్నాడు. అండ్ ఇది మాకు చాలా చాలా ఇష్టమైన కర్రీ అనమాట. సో అందుకని ఇంకా మధ్యాహ్నానికి ఫుల్గా కుమ్మేయాలని మెంటల్గా ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయి ఉన్నాము. ఇప్పుడు అందరం కలిసి బయలుదేరాం బయటికి. ఎక్కడికంటే మన ఫ్లాట్ తీసుకున్నాం కదా ఒకటి, అక్కడికనమాట.
అటుకి డాబా వైపు కావాలా?
చెల్లి రావట్లేదు, దానికి ఇంకా కాల్ అవ్వలేదు. ఏ చెల్లి
వర్క్ ఉంది.
వర్క్ ఉందంట, సో పాప రావట్లేదు, మనం వెళ్ళొచ్చేద్దాము.
నాన్న నువ్వు తప్పుకో.
పిల్లలు వస్తా అన్నారు, సో పిల్లలు, అమ్మ, నాన్న, చెల్లి బాయ్.
చన్నుబాబు పడుకున్నాడు, అందుకని చెల్లి రాడు.
చన్ను బాబు పడుకున్నాడు అందుకనే. సరే మనం వెళ్ళొచ్చేద్దాం. ఓకే ఫాస్ట్గా ఒకసారి ఎలా అయింది, ఇప్పుడు ఏంటి, అందరూ వచ్చారా ఏంటి, ఇప్పుడు ఏంటి అదంతా చూద్దాం. ఉన్న కొంచెం టైంలో ఎన్ని పనులు చేయాల్సి వస్తుందో తెలుసా, అసలు టైం ఎలా గడిచిపోతుందో తెలియకుండా గడిచిపోతుంది. అప్పుడే వెళ్ళాల్సిన టైం కూడా వచ్చేసిందా అని అనిపిస్తుంది, కానీ తప్పదు, వెళ్ళాలి కదా. మన ఫ్యామిలీ మెంబర్స్ చాలామందికి ఆల్రెడీ తెలిసే ఉంటుంది కదండి, నేను ఇక్కడ భీమవరంలో ఫ్లాట్ తీసుకున్నా అన్న విషయం. తెలియని వాళ్ళ గురించి చెప్తున్నానండి. మన ఆనంద నిలయం కట్టక ముందు అమ్మ వాళ్ళు ఫ్లాట్ చూసి తీసుకున్నారన్నమాట, అప్పుడు అండర్ కన్స్ట్రక్షన్ ఉన్నప్పుడు. తర్వాత ఇల్లు కట్టాలన్న ప్లాన్లోకి వచ్చేసరికి 2 అని అంటే ఫైనాన్షియల్గా ఇబ్బంది అయిపోతుంది అని ఈ ఫ్లాట్ నేను తీసేసుకున్నాను అనమాట. అమ్మ వాళ్ళు ఆనంద నిలయం కట్టుకున్నారు అప్పుడు. సో ఆ ఫ్లాట్ అప్పటి నుంచి కన్స్ట్రక్షన్లో అలానే ఉంది కదా, అప్పుడు కన్స్ట్రక్షన్ అవుతున్నప్పుడు. ఇప్పుడు ఆల్మోస్ట్ హ్యాండ్ ఓవర్ చేసేసారులేండి, చాలా మటుకు ఫ్లాట్స్ అయితే హ్యాండ్ ఓవర్ చేసేసారు. కాకపోతే మేమేమీ డెసిషన్ తీసుకోలేదు ఇంకా ఈ ఫ్లాట్ గురించి. ఇది కూడా మీకు కనిపిస్తున్నాయి కదా బ్లూ అండ్ ఆరెంజ్ కలర్లో, అవే అనమాట. It's a gated community apartments. So ఇందులో ఒక ఫ్లాట్, డబుల్ బెడ్రూమ్ ఫ్లాటే తీసుకున్నాము. ఆల్మోస్ట్ చాలామందికి హ్యాండ్ ఓవర్ చేసేసారు, చాలామంది ఉంటున్నారు కూడా అక్కడ. కాకపోతే మాది ఇంకా తీసుకోలేదు మేము. మన అపార్ట్మెంట్ దగ్గరికి ఇదిగోండి,
అమ్మా.
ఇదే మన అపార్ట్మెంట్. వెళ్ళి చూద్దాం. చాలామంది వచ్చేసారు, బాల్కనీలు అన్నింటిలో బట్టలు అవన్నీ కనిపిస్తున్నాయి. ఇదిగోండి ఫుల్ అంతా జనాలు వచ్చేసారు. పార్కింగ్లో వెహికల్స్ అన్నీ.
ఇదిగోండి ఫ్లాట్స్ చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇవన్నీ ఇలా మధ్యలోకి ఉన్నాయి కదా, ఇట్లా కాకుండా మంది కార్నర్ ఫ్లాట్ అనమాట. ఇవి ఇటు ఇటు ఉన్నాయి కదా, ఇవి మధ్యలో ఉన్న ఫ్లాట్లు. మన దగ్గర చివరికి ఉంది.
ఆ రోజుకి వెళ్ళాం కదా మనం.
అవును.
ఓ మన ఇంటి ముందు చూడు, బోల్డ్ మొక్కలు పెట్టుకున్నారు మంచిగా.
ఓ మొక్కలు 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 పెట్టు.
ఇదిగోండి ఇటు సైడ్ది మన ఫ్లాట్.
సూపర్గా ఉంటుంది.
మన ఇంటి ముందు వాళ్ళు ఇలా మొక్కలు పెట్టుకున్నారు. మొక్కలు ఉండేసరికి అందం వచ్చేస్తుంది. This is our flat.
బయట చూపించద్దాం బయట.
ఇదిగోండి ఇది కార్నర్ ఫ్లాట్, మొత్తం అంతా గ్రీనరీ, ఫుల్ గ్రీనరీ. అది వైఎంసీ కదా డాడీ?
అది AMC,
ఏం
AMC, okay
agriculture marketing company.
అది ఏఎంసీ.
ఒక క్రికెట్ ఆడుతున్నారు ఏంటి?
ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ ఇందులోకి వస్తుంది.
ఇదంతా ఇలా ఆహా మొత్తం ఇది కూడా పొలాలు గ్రీనరీ తోటి.
ఇందాక క్రికెట్ ఆడుతున్నారు అదేంటి? క్రికెట్ ఆడుతున్నారు
క్రికెట్ ఆడుతున్నారు, అదే AMC market yard.
అంటే
Marketing కాదు, agriculture marketing కాదు. అగ్రికల్చర్ అంటే ధాన్యం ఏమి వస్తాయి.
ఆల్రెడీ ఇంతకుముందు చూసిన వాళ్ళకైతే ఆల్రెడీ తెలుసు. ఇదిగోండి ఇది హాల్, ఎల్ షేప్లో ఉంటుంది అన్నమాట. ఇలా వస్తే ఇది డైనింగ్ హాల్, సింక్ అండ్ ఇది ఒక బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ అనమాట ఇది. దీనికి ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. అండ్ ఇది కామన్ బాత్రూమ్, ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి. అండ్ ఇది ఒక బాత్రూమ్, సారీ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్కి బాల్కనీ వస్తుంది. ఇలా బాల్కనీలో ఉన్నారా అందరూ? అదిగోండి బాల్కనీ నుంచి కూడా వ్యూ చూసారు కదా ఎలా ఉందో, ఫుల్ గ్రీనరీ అలా.
సూర్యుడు భలే కనిపిస్తున్నాడు చూడు. అదంతా ఏఎంసి.
కరెక్ట్గా ఈవినింగ్ టైంలో వచ్చాం కదా.
ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ నెక్స్ట్ ఇక్కడ కడతారు ఆ ఏఎంసీలో.
అదిగోండి సూర్యుడు,
వెంటిలేషన్ చాలా బాగుంటుందమ్మా,
మొత్తం అంతా ఓపెన్, ఇదంతా ఓపెన్ కదా.
ఓపెన్ ప్లేస్. అలానే మీ పార్కింగ్ కూడా దిగువనే వచ్చింది మీకు.
అవును. సో ఇది బెడ్రూమ్ కదా, ఇది సెకండ్ బెడ్రూమ్ అనమాట. అండ్ ఇది కిచెన్. ఓ చీకటిగా ఉంది,
బల్బులు లేవు.
ఇదే పెట్టలేదు కదా. అది వాష్ ఏరియా, ఇది వాష్ ఏరియా. ఇవన్నీ కబోర్డ్స్ అలాంటివి కావాలంటే చేయించుకోవచ్చు. ఏమైంది చూసావా ఇల్లు పైన? ఇదిగోండి ఫాల్ సీలింగ్, సీలింగ్ లైట్స్ ఇవన్నీ చేయించేసారు ఆల్రెడీ. ఇదిగోండి ఇవన్నీ చేయించేసే ఉన్నాయి.
ఇది డైనింగ్ ఏరియా.
ఇది హాల్.
విండోస్కి కూడా మస్కిటో మెష్లు కూడా పెట్టేసే ఉన్నాయి అన్నీ.
మెష్లు అన్నీ పెట్టేశారు.
సో ఇప్పుడు దీన్ని నెక్స్ట్ ఏం చేయాలి అన్న థింకింగ్లోనే ఉన్నాం అనమాట. ఇప్పుడు కబోర్డ్స్ అవి చేయించి రెంట్కి ఇవ్వాలా లేకపోతే సేల్ చేసేయాలా ఏంటి అన్న డైలమాలో ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ మేమా ఉండము, మేము ఇక్కడికి వచ్చి ఉండేది లేదు. అండ్ అమ్మ వాళ్ళకి ఆల్రెడీ ఇల్లు ఉంది ఇక్కడ, మాకంటూ సెపరేట్గా ఏమీ యూజ్ లేదు మేము ఉండడానికి. ఓన్లీ రెంటల్ పర్పస్గా రెంట్కి ఇస్తే ఏమైనా రెంట్ వస్తుంది అన్న ఒక పాయింట్ తప్ప. సో అందుకని దీన్ని సేల్ చేసేద్దాము అని అనుకున్నాం అనమాట. ఎందుకంటే అప్పటికప్పుడు అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నప్పుడు అంటే కష్టం, కానీ ఇప్పుడు ఆల్మోస్ట్ హ్యాండ్ ఓవర్ చేసేసారు, అందరూ వచ్చేసారు కూడా, కాబట్టి ఇప్పుడు సేల్ చేయడం ఈజీ అన్నట్లుగా మేము హోల్డ్ చేసి పెట్టాం దీన్ని. సో ఇప్పుడు దీన్ని సేల్ చేసేయాలి అని అనుకుంటున్నాం అనమాట. అందుకే కబర్డ్స్ అవన్నీ కూడా ఏం ప్లాన్ చేయలేదు, ఎందుకంటే కబర్డ్స్ లాంటివన్నీ కూడా చాలా ఎక్స్పెన్సివ్గానే ఉన్నాయి. ఏవో మినిమంగా అన్న చేయిద్దామా అని అనుకున్నాం, కానీ అది కూడా చాలానే అవుతుంది. సో సేల్ చేసేదానికి మనం కబర్డ్స్ చేయించడం ఎందుకు, ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళకి నచ్చినట్లుగా వాళ్ళు చేయించుకుంటారు కదా అన్న ఉద్దేశంతో సేల్ చేద్దాం అనుకుంటున్నాము. ఇంకా అన్నీ ఆలోచించుకొని నేను, మా వారు, మామయ్య గారు అందరం డిస్కస్ చేసుకొని ఇంకా అదే బెటర్, మనం సేల్ చేసేయడమే బెటర్ అని ఫిక్స్ అయ్యాము.
వస్తా మరి ఉంటావా? మళ్ళీ 9 కల్లా వస్తే మాత్రం నేను ఒప్పుకోను.
ఓ పక్క ట్రైన్కి టైం అయిపోతుంటే నేను పెద్ద పని ఉన్నట్టు లేదా పని లేనట్టు కూర్చొని ఏమంటే సపోటాలు తింటున్నాను.
ఓకేనా? ఉండమంటావా? 5 గంటలు.
ఎందుకంటే మా నాన్న సపోటాలు తెచ్చారు, నాకేమో ఇష్టం కదా పాల సపోటాలు. తొక్క ఎంత పలచగా ఉంటుందో తెలుసా, డైరెక్ట్ ఇట్లా తినేయచ్చు. మొన్న సపోటాలు వాష్ చేసుకొని తినాలని పెట్టారండి, ఏమో నేను ఎప్పుడు కడుక్కొని తినలేదు ఇవి, సో నాకు ఐడియా లేదు. డైరెక్ట్ ఇలా తినేస్తామన్నమాట. అంటే పైనంతా కొంచెం మిస్కిస్గా ఉంటుంది కానీ పైన తినాం కదా, లోపలే కదా. పక్కన పలుచగా ఉండి ఎంత తీయగా ఉన్నాయంటే ఇందులో షుగర్ వేసామా అన్నట్టుగా ఉంది, అంత తీయగా ఉంది. సో నేను టైం అవుతుంది అన్నా సరే కూర్చొని, అండ్ సపోటాలు I can't resist, తింటే అలా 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 పావు కేజీ అర కేజీ తినేస్తాను అనమాట. కూర్చొని తింటా కూర్చున్నా, ఇంకా ప్యాకింగ్ అవ్వలేదు, సర్దుకోవాలి, సర్దుతా.
అసలు ఏంటి గ్లౌజులు ఇచ్చారా ఎంతమైనా?
ఇవ్వలేదు.
మా అమ్మ భోంచేస్తావా అని అంటే లేదు లేదు పళ్ళేస్తా అంటున్నాను. ఆల్రెడీ ఇప్పుడే పావు కేజీ సపోటాలు తినేసాను. అండ్ ఇదిగోండి మా రాజేంద్ర అంకుల్ తెచ్చారు నా కోసం. ఇవేంటి అమ్మ? పొన్నూరు మామిడ, పండూరు మామిడి, పండూరు మామిడి అని చెట్టుకి కోయించి తీసుకొచ్చారన్నమాట.
పండూరు మామిడి.
ఎటువంటి కార్బైడ్లు గిర్బైడ్లు ఏ వేయకుండా. ఇదిగోండి మొత్తం మామిడికాయలు. ఇది కూడానా?
అది వాళ్ళ చెట్లుయే వాళ్ళ
ఇది అంకుల్ వాళ్ళ ఇంట్లో చెట్లు ఉంటాయి. పంపర్ పనసకాయ అంటారు తెలుసా అండి? ఇది బత్తాయిలా ఉంటుంది ఓపెన్ చేస్తే, కానీ పెద్ద పెద్ద తొనలు ఉంటాయి అనమాట. పంపర్ పనసకాయ ఇది. అండ్ ఇంకా మన అసలు సిసలైన ప్యాకింగ్ ఇదిగోండి, టట్టటాయ్, మన ఫేవరెట్
ఎంతంత మామిడికాయలో తెలుసా
మామిడికాయలు చూసారా, మన ఫేవరెట్ చిన్న రసాలు.
అసలు. ఈ కలరే చూడండి ఎలా ఉన్నాయో మామిడికాయలు. లాస్ట్ ఇయర్ మీకు గుర్తుందా అండి, ప్రసాద్ గారు పంపించారు చిన్న రసాలు. ఈ సంవత్సరం కూడా పంపించారు. 1, 2, 10, 50, 25 కాదండి, 3 బాక్సులు అనమాట.
3 బాక్సులు నిండా, ఒక్కొక్క దాంట్లో ఈజీగా ఒక 40 50 అలా కాయలు ఉండొచ్చు.
నిండా మామిడి పళ్ళే. 50 50 50 ఎంత. ఇదిగో ఇదిగో ఇలా చూపించు.
నేను ఇలా ఎందుకు డైరెక్ట్గా చూపిస్తాను ఉండండి మీకు. మా మామిడికాయలు చూడండి మొత్తం ఫుల్గా మామిడి పళ్ళు.
ఓయ్ మామిడి పళ్ళు అనాలి, మామిడి కాయలు కాదే.
ఇదిగోండి, ఈ డబ్బా నిండా మామిడి పళ్ళే, ఆ డబ్బా నిండా మామిడి పళ్ళు, ఆ డబ్బా నిండా మామిడి పళ్ళే,
ఇవి కొన్ని తిన్నాం, ఇవి పంచిపెట్టాం, అది ఇంకా ఓపెన్ చేయలేదు. దాని నిండా మామిడి పళ్ళే
మొత్తం ఫుల్ ఒక్కొక్క దాంట్లో 50 కాయలు దాకా ఉన్నాయన్నమాట.
ఇన్ని
ఇప్పుడు అసలు ఒక్కొక్క కాయ తింటే అసలు స్వర్గం కనిపిస్తుంది అనుకోండి.
కాదు అసలు కడుపు ఫుల్ నిండిపోతుంది,
నేను తిండి మానేసి, నేనైతే తిండి మానేసి మామిడికాయలు తిని బతికేస్తున్నాను. అమ్మాయిలు ఎక్కడ నేను అదే చేస్తా అమ్మా.
మొహం అంతా సెకండ్లు వచ్చేస్తాయి, మొటాలు వచ్చేస్తాయి.
అవును, ఆల్రెడీ మొట్టలు వచ్చేసి పింపుల్స్ వచ్చేస్తున్నాయి. కానీ మామిడికాయలు తిన్నా ఆగలేం, నాకు మామిడికాయే కావాలి.
కానీ అదే కావాలి.
సో ఇంకా ఇప్పుడు ఈ ప్యాక్ చేసుకొని మనం ఫినిష్ చేయలేదనుకోండి, ట్రైన్ వచ్చింది వెళ్ళిపోద్ది కూడా.
ఇదిగో.
సో అదండి ఇవాళ నా వీడియో. నా ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. That's it for today friends. See you all in another video. Till and take care and bye.